Rajalakshmi textile India private limited, Hyderabad. అందరికీ నమస్కారం. మన లెగ్గిన్ సెక్షన్లో ఉన్నాం ఇప్పుడు. లెగ్గిన్లు వెరైటీ అయితే A1 varieties ఉంటాయి మన దగ్గర. ఫుల్ మొత్తం ఈ ఫ్లోర్ మొత్తం, థర్డ్ ఫ్లోర్ మొత్తం లెగ్గిన్ ఉంటుంది. లెగ్గిన్ తక్కువ రేట్ కాంచి స్టార్టింగ్ వరకు రేట్ మొత్తం చూపిస్తా, స్టార్ట్ రేట్ కాంచి లాస్ట్ వరకు. ఇది అయితే 75 రూపీస్ రేంజ్ ఉంటుంది మన దగ్గర. 75 రూపీస్లో 55 కలర్స్ ఉంటుంది. మనకి ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్ తీసుకోవచ్చు. చాలా మంచి మంచి కలర్ షార్ట్ ఉంటుంది దీనిలో. ఇవన్నీ కలర్స్ ఉంటాయి. 75 రూపీస్లో XL, XXL రెండు సైజులు ఉంటుంది. మనకి ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్, మనకు నచ్చిన రెండు రెండు కావాలా, అట్లా ఐదు ఐదు కావాలా, మన బండ్లు బండ్లు కావాలా, సింగిల్ సింగిల్ కావాలా, మన ఇష్టం, అన్నీ కావాలా అన్నీ తీసుకోవచ్చు. కాకపోతే దానిలో హోల్సేల్ ఉంటుంది మన దగ్గరికి, రీటైల్ అసలు ఇచ్చేది ఉండదు. మనకు అట్లా వెరైటీ కావాలో అట్లా తీసుకోవచ్చు. 75 rupees only for size XL, XXL రెండు. ఇది డ్రీమ్స్ బ్రాండ్ వచ్చేసి వస్తుంది, డ్రీమ్ బ్రాండ్. దీనిలో సైజులు వచ్చేసి ఎల్, XL, XXL మూడు సైజులు ఉంటుంది. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు మూడు సైజులలో. దీనిలో ఎల్ ఉంటుంది, XL ఉంటుంది, XXL ఉంటుంది. ఎల్ సైజ్ అయితే 145, XXL తీసుకుంటే 150, XXL తీసుకుంటే 155 రూపీస్ రేట్ ఉంటుంది. ఇది మొత్తం ఎల్ ఉంటుంది, అది XL ఉంటుంది మొత్తం. ఇది మొత్తం XXL ఉంటుంది. మనకి ఎల్, XL, XXL మనకి ఏ సైజ్ కావాలో ఆల్ కలర్స్ ఉంటుంది. మొత్తం మనకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. డ్రీమ్స్ బ్రాండ్ దానిలో 140, 150, 155 మూడు రేట్లు ఉంటాయి. దానిలో సైజుని బట్టి రేట్ మారుతాయి. వచ్చేసి మనకి GM brand వచ్చేసి వస్తాయి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. GMలో కలర్ షార్ట్ అయితే 95 కలర్స్ ఉంటుంది. ఇక్కడ ఈ మొత్తం కలర్ షార్ట్ ఉంటుంది. జివాజీలో మనకి ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్ అన్ని తీసుకోవచ్చు. అంతా బాగుంటుంది. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎక్దమ్ వెరైటీ వచ్చేసి వస్తాయి అన్నట్టు. ఈ XXXL legging వచ్చేసి వస్తాయి మన దగ్గరికి. విత్ నాడా కూడా ఉంటుంది దాని లోపల, కంపల్సరీ నాడా కూడా వచ్చేస్తాయి. దీనిలో XXXL లెగ్గిన్లు ఉంటుంది. దీని కలర్ షార్ట్ వచ్చేసి అన్ని టోటల్ కలర్ షార్ట్ ఉంటుంది. ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసుకోవచ్చు. ఇక్కడి నుంచి ఏడు వరకు మొత్తం టోటల్ కలర్స్ ఉంటుంది. కావ్య బ్రాండ్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది, ఎక్దమ్ వెరైటీ వచ్చేసి వస్తాయి. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఒక పీస్ ఓపెన్ చేసి ఉంది మన దగ్గర, ఇది ఓపెన్ చేసి చూపిస్తున్న. దీనిలో ప్యాకింగ్ మాత్రం అట్లా వస్తాయి 101%. ఇది వచ్చేసి క్లాత్ గురించి ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటుంది. ఈ బ్రాండెడ్ వచ్చేసి కావ్య లెగ్గిన్ అంటే బ్రాండెడ్ పీస్లో ఉంటుంది, నార్మల్ వేరే ఉంటుంది. కానీ ఇది అయితే 101% బ్రాండెడ్ వచ్చేది. దానిపైన బ్రాండెడ్కి లోకల్కి ఏం తేడా ఉంటాయి, బ్రాండెడ్ పైన ఇట్లాంటి స్టిక్కర్ ఉంటుంది 101%. ఇది అస్సలు పోయేది ఏమి ఉండదు, ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటుంది. ఇది ఫుల్ ఐటమ్ గురించి కూడా ఫుల్ గ్యారంటీ ఉంటుంది, అంత 101%. క్లాత్ బొంతలు రావడం ఇలాంటి ఏం జరగడం అస్సలు ఏం ఉండదు, ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటుంది. ఐటమ్ మాత్రం ఫుల్ గ్యారంటీడ్ ఉంటుంది.
దీనిలో కలర్ చార్ట్ మాత్రం ఇక్కడి నుంచి ఈడి వరకు మొత్తం చూస్తే 68 కలర్స్ ఉంటుంది. మనకి ఏ కలర్ కావాలి అన్ని కలర్స్ తీసుకోవచ్చు, మన ఇష్టం. కిస్మిస్ బ్రాండ్ వచ్చేసి వస్తే 4 వే లెగ్గిన్ అంటాడు దానికి. 4 వే అంటే మంచి సాగే క్లాత్ ఉంటుంది. అట్లా ఏకదమ్ వెరైటీ క్లాత్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా. ఇది అయితే మొత్తం కలర్ షార్ట్ ఉంటుంది. కిస్మిస్ ఇలా 125 రూపీస్ రేట్ ఉంటుంది. ఏకదమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ అన్నట్టు. క్లాత్ గురించి ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు, అంత బాగుంటుంది, అస్సలు పోయేది ఉండదు, అంత గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు, బాగుంటుంది బట్ట మాత్రం. ఇది ఎంకిల్ లెంత్ వచ్చేసి వస్తాయి. దీనిలో ఫుల్ లెంత్ కావాలి, ఫుల్ లెంత్ కూడా ఉంటుంది. జిఎం బ్రాండ్ ఉంటుంది, 101% GM 19 original ఉంటుంది. దాని ఒరిజినల్ ఏం తేడా ఉంటాయి, ఒరిజినల్ డూప్లికేట్కి ఏం తేడా ఉంది కూడా చూపిస్తా. దానిలో ప్యాటర్న్ చూడండి, ఒక్కొక్కటి చూపిస్తున్నా. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ మస్తు ఉంటాయి, నెంబర్ 1 వచ్చేసి వస్తున్నాయి. ఇందుకు ముందు అయితే లోపల నుంచి ఇట్లా ఇచ్చేది, లోపల పేర్లు ఇచ్చేది. ఇప్పుడు పేరు ఇవ్వకుండా వేరే ఇస్తున్నారు, అవి కూడా చూపిస్తున్నా చూడండి. డిఫరెంట్ అయిపోయింది ఇప్పుడు మొత్తం, అందరూ డూప్లికేట్ తయారు చేస్తున్నా అని చెప్పేసి ఇప్పుడు అట్లా అయితే GM 19 చెప్పేసి అట్లా కాల్ దగ్గరికి ఇట్లాంటి చిన్న ట్యాగ్ ఇస్తున్నారు ఇప్పుడు. ఇందుకు ముందు గీయకపోయేది, ఇప్పుడైతే ట్యాగ్ ఇస్తున్నారు ప్రతి ఒక్క పీస్ పైన. ప్యాటర్న్ మాత్రం సూపర్ ఉంటుంది, రేట్ మాత్రం తక్కువ ఉంటుంది. 165 రూపీస్ ఎల్ సైజ్ ఉంటుంది. 165 rupees L size, 175 rupees XL, 185 rupees double XL size. సైజ్కి 5-5 రూపాయలు తేడా ఉంటుంది. మనకి ఎల్, XL, double XL మూడు సైజులలో టోటల్ ఇవన్నీ కలర్స్ ఉంటుంది. మనకి ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్ మొత్తం తీసుకోవచ్చు. నెంబర్ 1 కలర్స్ ఉంటుంది. మనకి ఏ 1 కలర్స్ ఉంటుంది. కలర్ గురించి ఏదో బొంతలు రావడం ఇలాంటి ఏదైనా వస్తే రిటర్న్ ఇచ్చి అమ్మవచ్చు, అంత బాగుంటుంది. ఐటమ్ మాత్రం సూపర్ ఫుల్ గ్యారంటెడ్ బట్ట ఉంటుంది. కావ్య ఐటమ్ బ్రాండెడ్ వస్తాయి. ఇది నా ఫేవరెట్ ఐటమ్ అన్నట్టు. ఎక్దమ్ ఎక్సలెంట్ నడిచే ఐటమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. బట్ట మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ పీస్ ఉంటుంది, ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు, అంత బాగుంటుంది. పీస్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. కావ్య పీస్ వచ్చేసి వస్తాయి, బ్రాండ్ పీస్ ఎక్దమ్ 101% సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ఐటమ్ వచ్చేసి ఉంటుంది, చాలా బాగుంటాయి. క్లాసిక్ పీసు. దీనిలో ఎమ్ సైజ్ ఇవన్నీ మొత్తం ఉంటుంది. M, L, XL, double XL. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ రెడీగా ఉంటుంది. దీనిలో ఎస్ సైజ్ కావాలంటే ఎస్ సైజ్ కూడా ఉంటుంది. ఎస్ సైజ్లో ఏముంటాయంటే రన్నింగ్ కలర్స్ ఏది బాగా నడిచేది అదే పెడుతున్నా. ఎస్ సైజ్ కొద్దిగా తక్కువ నడుస్తుంది కాబట్టి రన్నింగ్ కలర్సే ఉన్నాయి మన దగ్గర. M, L, XL, double XL దానిలో ఫుల్ 64 కలర్స్ వస్తాయి. దీనిలో కావ్య బ్రాండ్లో 64 కలర్స్ టోటల్ మన దగ్గరికి ఉంటుంది. ఇంకా దీనిలో బ్రాండెడ్ వచ్చేసి అట్లా కలర్ షార్ట్ చూపిస్తున్నా చూడండి. ఇవన్నీ కలర్ షార్ట్ ఉంటుంది. దానిలో కావ్యాలో 1 నెంబర్ కాంచి టోటల్ 1 నెంబర్ కాంచి 8 నెంబర్, 8 తర్వాత 9, 8, 10, 11, 16, దాని తర్వాత 17, 18, 19, 24 అట్లా వస్తున్నాయి. ఈ 25 కాంచి టోటల్ నెంబర్ వచ్చేసి 32. ఇది 33 కాంచి మళ్ళీ లాస్ట్ వరకు వచ్చేసి 40, 41 కాన్సి మళ్ళీ లాస్ట్ వచ్చేసి 48. ఇది 49 కాన్సి స్టార్టింగ్ లెంత్, లాస్ట్ వచ్చేసి 56, 56 తర్వాత 57 కాన్సి లాస్ట్ వచ్చేసి వస్తాయి 70. 64 కలర్స్ టోటల్ ఉంటుంది. దానిలో 64 కలర్స్ మనకి ఏ కలర్స్ కావాలి, ఈ కలర్ షార్ట్ ఒకవేళ కావాలంటే మీకు WhatsApp పెడతాం. WhatsApp లో ఏ కలర్ కావాలో ఆ నెంబర్ రాసి పెడితే దానిలో ఆర్డర్ కావాలంటే ఆర్డర్ కూడా మీరు ఇవ్వచ్చు, వచ్చి చూడవచ్చు. ఇంకా ప్యాటర్న్ ప్లాజోస్ కానీ, జగ్గిన్లు కానీ, లెగ్గిన్లు కానీ, 3 పీస్ సెట్ వైజ్ డ్రెస్లు కానీ, టాప్స్, చున్నీళ్ళు, ఇంకా ఎంకి లెంత్, ఫుల్ లెంత్ లెగ్గిన్లు, ఆల్ వెరైటీస్ ఉంటుంది. వచ్చి చూడవచ్చు. అందరికీ నమస్కారం. అట్లా వెరైటీ కావాలి అట్లా ఆల్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. 3 బ్రాంచ్ వచ్చేసి టోటల్ వెరైటీస్ ఉంటుంది. వచ్చి చూడవచ్చు. అందరికీ నమస్కారం.